ఎన్టీ రామారావు గారు Kamalakara Kameswara Rao గారికి ఒక రకంగా ఆయన్ని సక్సెస్ఫుల్ డైరెక్టర్గా ప్రేక్షకుల ముందు నిలబెట్టినటువంటి నట, నిర్మాత, దర్శకుడు ఎన్టీ రామారావు గారు. Kamalakara Kameswara Rao గారిని ఒక సక్సెస్ఫుల్ డైరెక్టర్గా ఆడియన్స్కి పరిచయం చేసింది నందమూరి తారక రామారావు గారు. ఎందుకంటే పాండురంగ మహత్యం అనే సినిమాతో ఆయన మొదటిసారి చాలా పెద్ద విజయం సాధించారు. అంతకుముందు ఆయన చేసినటువంటి చంద్రహారం సినిమా విజయ బ్యానర్లో, అంటే డైరెక్టర్గా అది మొదటి సినిమా ఆయనకి. పాతాళ భైరవి సినిమా తీసిన తర్వాత, ఆ సినిమా పెద్ద విజయం సాధించిన తర్వాత ఒక చిన్న పార్టీ చేసుకున్నారు వాళ్ళు, ఒక చిన్న సెలబ్రేషన్ ఆ సినిమా విజయం సాధించిన సందర్భంగా చేసుకున్నప్పుడు ఆ పార్టీలో కొంచెం మాటలు ఎక్స్చేంజ్ అవ్వటం జరుగుతుంది కదండి ఏ ఏ పార్టీలో అయినా కానీ. అలా కేవీ రెడ్డి గారు ఒక మాట అన్నట్టుగా చెప్తారు. అదేంటంటే, పాతాళ భైరవి సినిమా లేకపోతే నాగిరెడ్డి మళ్ళీ ఉల్లిపాయల వ్యాపారం చేసుకునేవాడు అని ఆయన అన్నట్టుగా ఒక మాట ప్రచారంలో ఉంది. అంటే రంగూన్కి ఉల్లిపాయలు ఎగుమతి చేయటం అనేటువంటి ఒక బిజినెస్ ఉండేది వీళ్ళకి. అలాగే బిఎన్కే ప్రెస్ అని ఒక ప్రింటింగ్ ప్రెస్ ఉండేది, దాంతోపాటు ఈ వ్యాపారం కూడా ఉండేది. అలాగే బిఎన్ రెడ్డి గారికి కూడా రంగూన్తో కొన్ని వ్యాపార సంబంధాలు ఉండేవి. వీటన్నిటి నేపథ్యంలోనూ కేవీ రెడ్డి గారు ఆ మాట అన్నాడు. అన్నప్పుడు నాగిరెడ్డి గారు రియాక్ట్ అయ్యి, నా స్టూడియో దాదాపు ఐదు సంవత్సరాలకి బుక్ అయి ఉంది కాబట్టి నాకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు, ఈ సినిమా ఫ్లాప్ అయితే మీరే ఇబ్బందుల్లో పడేవారు అని చెప్పి కేవీ రెడ్డి గారితో అన్నాడట ఆయన. అలా కొంచెం మాటా మాటా నడిచింది. మొత్తానికి విజయ బ్యానర్కి కేవీ రెడ్డి గారికి ఒక చిన్న గ్యాప్ వచ్చింది. అప్పుడు ఆ గ్యాప్ వచ్చిన సందర్భంగా అప్పటి వరకు ఈ సంస్థతో, అంటే వాహిని సంస్థకి ఆయన వన్ ఆఫ్ the డైరెక్టర్గా ఉండేవాడు కేవీ రెడ్డి గారు. ఆయన ఎప్పుడెప్పుడు దానిలో నుంచి బయటకు వస్తారా, ఆయనతో సినిమా చేద్దాం అనే ఉద్దేశంతో దుక్కిపాటి మధుసూదన్ రావు గారు వెయిట్ చేస్తున్నారు. ఆయన అన్నపూర్ణ పిక్చర్స్ అనేటువంటి ఒక బ్యానర్ మీద స్వీయ చిత్ర నిర్మాణం ప్రారంభించాలి అనుకున్నప్పుడు కేవీ రెడ్డి గారితో సినిమా తీ తీయాలి అనేది ఆయన ఫిక్స్ అయి ఉన్నాడు. మొదటి సినిమా ఆయనతోనే చెయ్యాలి అని. ఆయనేమో వాహినితో దీనిలో వాహినిలో ఒక డైరెక్టర్గా ఉండటంతో బయట సినిమాలు చేయటానికి ఆయనకు ఒక ఇబ్బంది ఉంది టెక్నికల్గా. అదే చెప్పాడు ఈయనకి. చెప్పి ఎప్పుడైనా అవకాశం దొరికితే చేస్తాను అని చెప్పారు. ఆ అవకాశం దొరికింది ఈ సందర్భంగా అని దుక్కిపాటి మధుసూదన్ రావు గారు అనుకున్నారు. అలా అన్నపూర్ణ పిక్చర్స్ బ్యానర్లో ఆయన దొంగరాముడు అనేటువంటి సినిమా చేశారు. నిజానికి ఆ దొంగరాముడు కథ కన్నా ముందు ఈయన ఒక కథ చెప్పారు వాళ్ళకి. ఒక ఇంగ్లీష్ నావల్ నుంచి డెవలప్ చేసినటువంటి ఒక స్టోరీ చెప్పారు దుక్కిపాటి మధుసూదన్ రావు గారికి. అదే ఆయనకు నచ్చలేదు. అదే కథని ఆయన తర్వాత కేవీ రెడ్డి గారు తన బ్యానర్లో పెళ్లినాటి ప్రమాణాలు అనే పేరుతో అక్కినేని నాగేశ్వరరావుతోనే తీశారు. అయితే ఈ దొంగరాముడికి ఆయన ఫిక్స్ అయిన టైంలో విజయ బ్యానర్లో సినిమా చేయాలి కదా వెంటనే. అప్పుడు వాళ్ళు కమలాకర కామేశ్వరరావు గారిని డైరెక్టర్గా నియమించుకుని చంద్రహారం అనేటువంటి ఒక స్క్రిప్ట్ తయారు చేసి పాతాళ భైరవి కంటే కూడా కొంచెం ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి భారీ సెట్స్ వేసి ఆ సినిమా తీశారు. ఘంటసాల గారే మ్యూజిక్ డైరెక్టర్ ఆ సినిమాకు కూడా. కానీ ఆ సినిమా అనుకున్న స్థాయి విజయం అయితే సాధించలేదు. కమలాకర కామేశ్వరరావు గారి మొదటి సినిమా అది. ఆ సినిమా రిలీజ్ అయిన రోజు నాగిరెడ్డి, చక్రపాణి ఇద్దరూ కూడా నెల్లూరు వెళ్ళి నెల్లూరులో ఆ సినిమా చూశారు. జనరల్గా వాళ్ళు వాళ్ళ సినిమాలు విడుదలైనప్పుడు నెల్లూరు వచ్చి సినిమా చూసి అక్కడ నాగిరెడ్డి గారి బంధువులు ఎవరో ఉంటే అక్కడికి వెళ్ళి అక్కడ కొంచెం సేపు రెస్ట్ తీసుకుని మద్రాసు వెళ్ళటం అనేది వాళ్ళకి ఆనవాయితీ అట. అయితే చంద్రహారం సినిమా ఇంకా క్లైమాక్స్ అవ్వకముందే చక్రపాణి గారు వెళ్ళిపోదాం అన్నారట. వెళ్ళిపోదాం అనగానే అదేమిటి అని నాగిరెడ్డి గారు అడిగారు. అప్పటికి ఇంటర్వెల్ అయిపోయింది. ఇంటర్వెల్ అయిపోయిన తర్వాత కొంత సినిమా నడుస్తుండగా బయలుదేరదాం అన్నాడు ఈయన. మార్నింగ్ షో వ్యవహారం అన్న తర్వాత బయటకు వచ్చారు ఇద్దరు. బయటకు వచ్చిన తర్వాత కారు ఎక్కిన తర్వాత ఆయన వాళ్ళ బంధువులు ఇంటికి పోనివ్వమన్నాడు నాగిరెడ్డి గారు. వద్దు, మనం నేరుగా మెడ్రాసే వెళ్ళిపోదాం అన్నాడు ఈయన. అదేమిటి అలా అంటున్నారు, సినిమా కూడా పూర్తిగా చూడనివ్వలేదు మీరు, బయటకు తీసుకొచ్చారు, ఇప్పుడు మద్రాసు వెళ్ళిపోదాం నేరుగా అంటున్నారు, ఏమైనా ప్రాబ్లమా అని నాగిరెడ్డి గారు అడిగినప్పుడు చక్రపాణి గారు చెప్పింది ఏంటంటే, సినిమా గురించి నాకు కొన్ని అభిప్రాయాలు ఉన్నాయి, మనం దారిలో మాట్లాడుకుందాం, ముందైతే మెడ్రాసే వెళ్ళిపోదాం అని చెప్పిన తర్వాత ఆయన కూడా డ్రైవర్కి మద్రాసు పోనిచ్చేయమని చెప్పాడు. కారు నడుస్తోంది. నెల్లూరు దాటిన తర్వాత ఆయన చెప్పాడట నాగిరెడ్డి గారితో, సినిమా ఫ్లాప్ అయింది అని. అదేమిటి అన్నట్టు ఈయన. అంటే ఇంటర్వెల్‌లో నేను బయటకు వచ్చాను, చాలామంది అంటే ఆడియన్స్ మాట్లాడుకునేటువంటి మాటలు నాకు వినిపిస్తున్నాయి. నేను అవి వినటం కోసమే కదా మనం వెళ్ళింది సినిమాకి. అలా ఇంటర్వెల్‌లో నేను బయటకు వచ్చి జనాలు మాట్లాడుకుంటున్న మాటలు విన్నాను. హీరో సగం సినిమా అంతా నిద్రపోయాడు, ఇంక ఇదేం సినిమా అన్నట్టుగా మాట్లాడుకుంటున్నారు వాళ్ళు. సో సినిమా కూడా నిద్రపోయింది అనేది నాకు అర్థమైంది దాని నుంచి. కాబట్టి నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏమిటి అనేది మనం ఆలోచించుకోవటం బెటరు, దీన్ని మర్చిపోవటం మంచిది. జరిగిన తప్పు జరిగిపోయింది, ఇంకా తప్పు గురించి తలుచుకుని బాధపడటం అనేది అనవసరం. మనకి ఈరోజు సాయంత్రము రేపు మార్నింగు విజయవాడ నుంచి ఇతర ప్రాంతాల నుంచి కూడా రిపోర్ట్లు వచ్చేస్తాయి కాబట్టి మనం ఆందోళన పడాల్సినటువంటి అవసరం ఏం లేదు, చూద్దాం ఏం జరుగుతుందో అని చెప్పాడట. చెప్పి అలా వాళ్ళు మద్రాసు చేరారు. తర్వాత నెక్స్ట్ పిక్చర్ ఏమిటి అనేది ప్లాన్ చేసుకునే క్రమంలో ఈ ప్రయ ఈ ప్రయత్నాల్లో ఉండగానే వాళ్ళు తర్వాత సినిమాలు ప్లానింగ్లో ఉన్నారు. తర్వాత కేవీ రెడ్డి గారిని మళ్ళీ తమ బ్యానర్లో ఒక సినిమా చేయమని అడిగారు. నిజానికి పాతాళ భైరవి అయిపోయిన తర్వాత కొద్ది కాలానికి వాళ్ళు మాయాబజార్ సినిమా కేవీ రెడ్డి గారితో తీయాల్సి ఉంది. అయితే కేవీ రెడ్డి గారితో వచ్చినటువంటి ఈ భిన్నాభిప్రాయాల మూలంగా, భిన్నాభిప్రాయం కూడా కాదు అది, ఆయన గురించి వీళ్ళు, వీళ్ళ గురించి ఆయన మాట్లాడినటువంటి మాటల వలన ఏర్పడినటువంటి గ్యాప్ అది. ఆ గ్యాప్ వలన ఆయన కొంచెం దూరంగా ఉన్నాడు. ఆ దూరంగా ఉన్నటువంటి కేవీ రెడ్డి గారితో ఆ అనుకున్నటువంటి ముందే అనుకున్నటువంటి ప్రాజెక్ట్ మాయాబజార్ని ప్రారంభిద్దాం అనేటువంటి ఒక అభిప్రాయానికి వచ్చి అటువైపు నడక సాగింది. ఇలా కమలాకర కామేశ్వరరావు గారు డైరెక్టర్ అయిపోయారు, కానీ ఆయన మచిలీపట్నం నుంచి ప్రయాణం అయింది. నిజానికి కేవీ రెడ్డి గారికి పింగళి నాగేంద్రరావు గారిని కనెక్ట్ చేసింది కూడా కమలాకర కామేశ్వరరావు గారే. కామేశ్వరరావు గారు ఆ రోజుల్లో ఒక సినీ ఫ్యాన్ అనే పేరుతో కృష్ణాపత్రికలో రివ్యూలు రాసేవారు. ఆ రివ్యూలు రాయటం ద్వారా ఆయనకి సినిమా పరిశ్రమలో అవకాశం దొరికింది హెచ్ఎం రెడ్డి గారి హెచ్ఎం రెడ్డి గారి దగ్గర. అంటే ఆ అవకాశం దొరకడం కూడా కొంచెం డ్రమటిక్గా జరిగింది. ద్రౌపది మాన సంరక్షణం అనేటువంటి సినిమా, ద్రౌపది వస్త్రాపహరణం అనేటువంటి సినిమా రెండు రిలీజ్ అయ్యి ఈయన ఆ రెండు సినిమాల మీద రాసినటువంటి రివ్యూస్, ఆ టైంలో సక్సెస్ అయినటువంటి సినిమా గురించి కాకుండా ఫెయిల్ అయినటువంటి సినిమా గురించి పాజిటివ్ రివ్యూ రాయటం, ఇది హెచ్ఎం రెడ్డి గారి దృష్టిలో పడి, ఒక సినిమాకి ఆయన నిర్మాత, ఆయన దృష్టిలో పడి ఆయన చదివి ఈ రివ్యూ రాసిన వ్యక్తి ఎవరో కనిపెట్టి తీసుకురమ్మని చెప్పడం, అలా ఈయన మద్రాసు చేరారు కమలాకర్. చేరిన తర్వాత అలా హెచ్ఎం రెడ్డి గారి దగ్గర నుంచి వాహిని కాంపౌండ్కి మారాడు ఆయన. అంటే బిఎన్ రెడ్డి గారు కూడా హెచ్ఎం రెడ్డి గారితోనే ట్రావెల్ మొదలుపెట్టి ఆయనతో ఈ సినిమా కథలకి సంబంధించి ఆయన తీసుకునే నిర్ణయాలు నచ్చక బిఎన్ రెడ్డి గారు బయటకు వచ్చి నాగయ్య గారు అలాగే ఇతర మిత్రులతో కలిసి ఒక సమావేశం ఏర్పాటు చేసి మెరీనా బీచ్లోనే, అందులో చాలామంది టెక్నీషియన్స్ కూడా ఉన్నారు ఆ మీటింగ్లో. వీళ్ళందరూ కలిసి శేఖర్ గారు అలాగే రామ్నాథ్ గారు వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకుని వాహిని అనే పేరుతో మనం విడిగా ఒక సంస్థ ప్రారంభిద్దామనే ఉద్దేశంతో వీళ్ళు దాని నుంచి బయటకు వచ్చేసారు హెచ్ఎం రెడ్డి గారి కంపెనీ నుంచి. అది ఒక వ్యవహారం. ఈ సందర్భంగా Kamalakara Kameswara Rao గారు కూడా ఇటే వచ్చారు వీళ్ళతో పాటే. హెచ్ఎం రెడ్డి కాంపౌండ్ నుంచి వాహిని కాంపౌండ్కి షిఫ్ట్ అయ్యి అలా కేవీ రెడ్డి గారితో ప్రయాణం. ఆయన గుణసుందరి కథ చేస్తున్నటువంటి టైంలో పింగళ నాగేంద్రరావు గారిని ఆయనకి కనెక్ట్ చేసింది Kamalakara Kameswara Rao గారే. కమలాకర్ గారికి పింగళ నాగేంద్రరావు గారికి రిలేషన్ ఏంటంటే, మచిలీపట్నం కృష్ణాపత్రికలో పనిచేసేవారు వీడు. ఆయన సరదాగా సినిమా సమీక్షలు రాసేవారు. ఈయనేమో పింగళ నాగేంద్రరావు గారు దానిలో ఎంప్లాయీగా మాత్రమే కాదు, ముట్నూరు కృష్ణారావు గారికి నిజానికి ఆయన ఆయన గైడెన్స్లో అక్కడ ఉన్నాడు. ఆయన ఆయన గైడెన్స్ అనేది కీలకం. అంటే ఒక రకంగా గార్డియన్గా ఉండేవాడు ఆయన పింగళ నాగేంద్రరావు గారు. అట్లా ఆయన గార్డియన్షిప్లో ఈయన కృష్ణాపత్రికలో పనిచేసేవాడు పింగళ నాగేంద్రరావు గారు. అలా సం అలా పరిచయం వాళ్ళకి. అక్కడి నుంచి ఆయన రాసిన నాటకాలు అవన్నీ తెలుసు ఈయనకి. ఆయన రాసిన జేబున్నీసా తదితర నాటకాలు, ఆయన భారతిలో రాసినటువంటి నారాజు అనేటువంటి నాటకం, ఇవన్నీ తెలుసు ఆయనకి. ఈ క్రమంలో వింధ్యరాణి ఇవన్నీ నాటకాలు చూసినవాడు కామేశ్వరరావు గారు. అలా ఆయన వాహినిలోకి రావటం, అక్కడి నుంచి కేవీ రెడ్డి గారి ద్వారా విజయాలోకి ఎంటర్ అవ్వటం, పాతాళ భైరవి టైంలో ఆ ప్రాసెస్లో ఆయన నాగిరెడ్డి చక్రపాణి గారులకి కొంచెం దగ్గర అవటం, అలా ఈ చంద్రహారం అనేటువంటి సినిమాకి ఆయన్ని దర్శకుడిగా నియమించుకుని ఆ సినిమా చేసి అది దెబ్బతిన్న తర్వాత ఈయన తన కెరియర్ ఏమిటి, డైరెక్టర్‌గా ఎలా కొనసాగుతాం మనం, ఫ్లాప్ సినిమా పైగా కొంచెం ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టిన సినిమా ఫ్లాప్ అవ్వడం అనే దాని తాలూకా సెంటిమెంట్ ఇండస్ట్రీలో ఉంటుంది. ఈ సెంటిమెంట్ రీత్యా ఆయన ఎట్లా అనుకుంటున్న టైంలో రామారావు గారు సొంత బ్యానర్‌లో ఆయన ఎన్ఏటి అనేటువంటి బ్యానర్ ప్రారంభించి రెండు సినిమాలు తీశారు. అది పిచ్చి పుల్లయ్య, తోడు దొంగలు. ఆ రెండు సినిమాలు కూడా వర్కౌట్ అవ్వలేదు ఆయన కమర్షియల్‌గా. నటుడిగా పేరు వచ్చింది కానీ అందులో పిచ్చి పుల్లయ్య సినిమాలో ఆయన చాలా ఇన్నోసెంట్ క్యారెక్టర్ చేశాడు. పిచ్చి పుల్లయ్య అనేటువంటి టైటిల్ రోలే. రెండో సినిమా తోడు దొంగలు ఆయన గుమ్మడి కలిసి చేసిన సినిమా. అందులో రైస్ మిల్లర్‌గా నటించాడు. ఒక ఒక తరహా విలన్ క్యారెక్టర్ అది సినిమాలో. ntr గారు చేసినటువంటి క్యారెక్టర్ విలన్ ధోరణిలో నడిచేటువంటి పాత్ర. ఈ రెండు సినిమాలు కూడా ఆయన ప్రయోగం అనుకుని చేశారు. తోడు దొంగలకి యోగానంద్ గారు డైరెక్టర్ అయితే పిచ్చి పుల్లయ్యకి తాతినేని ప్రకాశ్రావు గారు డైరెక్టరు. ఆ రెండు సినిమాలు ఫెయిల్ అయినాయి. మూడో సినిమా జయసింహ హిట్, యోగానంద్ గారే డైరెక్టర్ ఆ సినిమాకి కూడా. ఆ సినిమాకి అంటే గుమ్మడి గారు ఆ సినిమా గురించి కామెంట్ చేస్తూ ఆయన బయోగ్రఫీలో ఒక మాట అంటాడు. రామారావు గారు రెండు మంచి సినిమాలు తీశారు కానీ అవి కమర్షియల్గా సక్సెస్ కాలేదు, ఆయనకు డబ్బులు రాలేదు. ఆ రెండు సినిమాల డబ్బులు కూడా ఈ జయసింహ అనే సినిమాలో కత్తి పట్టుకుని వసూలు చేశాడు ఆయన ఆడియన్స్ నుంచి అనేది ఆ కామెంట్. చాలా అద్భుతమైన కామెంట్ అది. అలా ఒక సక్సెస్ ట్రాక్లోకి వచ్చినటువంటి ఎన్ఏటి బ్యానర్లో ఈ పాండురంగ మహత్యం అనేటువంటి సినిమా పురుడు పోసుకోవటం, దీన్ని నిజానికి ఆ స్థానంలో అల్లూరి సీతారామరాజు అనే సినిమా చేసుండాలి ఆయన. కానీ అది కారణాంతరాల వలన ఆ ప్రాజెక్టు ముందుకు నడవలేదు. ఈ సినిమాలో ఆయన కమలాకర్ గారిని డైరెక్టర్గా తీసుకోవటం, కమలాకర్ గారు ఈ సినిమాతో సక్సెస్ చూడటం అనేది జరిగింది. తర్వాత ఆయన పౌరాణిక బ్రహ్మ అనిపించుకున్నాడు తెలుగు సినిమా పరిశ్రమలో. అంటే ఆయన అనేక పౌరాణిక చిత్రాలు తీశారు. తర్వాత నర్తనశాల లాంటి సినిమా ఆయన డైరెక్షన్లోనే వచ్చింది. అలాగే రాజ్యం ప్రొడక్షన్స్ వారే కామేశ్వరరావు గారి దర్శకత్వంలోనే ద్రౌపది అనే ఒక సినిమా అనౌన్స్ చేసి వాణిశ్రీ, ఎన్టీ రామారావు గారు వీళ్ళ పేరు ఒక ఎన్టీ రామారావు గారి బర్త్డే సందర్భంగా ఒక యాడ్ కూడా వేశారు వాళ్ళు పేపర్లో వేసి. ఆ సినిమా అయితే తీలా, సినిమా ప్రకటనతో పరిమితం అయిపోయింది. ఇలా ఆ సినిమాకి ఆయన డైరెక్టర్. అలాగే కృష్ణ గారి కురుక్షేత్రం సినిమాకి ఆయనే డైరెక్టరు. పాండవ వనవాసం సినిమాకి ఆయనే డైరెక్టరు. ఆయన చేసినటువంటి సాంఘికాల్లో సూపర్ హిట్ సాంఘికం ఒకటి చేశాడు ఆయన. చాలామందికి ఆ సినిమా నిజానికి అదేదో విజయవారి సినిమాగా మాట్లాడుకుంటారు కానీ కమలాకర డైరెక్షన్లో వచ్చిన సినిమాయే గుండమ్మ కథ. ఆ సినిమా ఎంతటి విజయం సాధించిందో అందరికీ తెలుసు. విజయ బ్యానర్లో నిజానికి చివరి పెద్ద విజయం సాధించిన సినిమాగా గుండమ్మ కథని చెప్పుకోవాలి. ఇలా ఒక అద్భుతమైనటువంటి కెరియర్ ఆయనది, కమలాకర కామేశ్వరరావు గారిది. ఆయన సినిమా పరిశ్రమ నుంచి భారీగా సంపాదించుకున్నది ఉందా లేదా అనేది వేరే గొడవ, కానీ ప్రేక్షకులకు మాత్రం ఆయన పౌరాణిక బ్రహ్మగా గుర్తు గుర్తుంటాడు. ఇలా కమలాకర కామేశ్వరరావు గారు అవసాన దశలో ఆయన చివరి రోజుల్లో సినిమా తీసింది వినాయక విజయం అని ఒక సినిమా చేశారు ఆయన. దానికంటే ముందు కురుక్షేత్రం కృష్ణ గారిది, దానిలో కూడా టాకీ పార్ట్ వరకు ఆయన చేశారు. యాక్షన్ ఎపిసోడ్ అంతా దాస్ గారు చేశారు, కేఎస్ఆర్ దాస్. ఇలా కమలాకర్ గారు లాస్ట్ డేస్లో ఉన్నారు అని తెలిసి ఒకసారి ఎన్టీ రామారావు గారు ఆయన్ని పరామర్శించడానికి వెళ్ళారు. నిజానికి ఈ సంఘటనని చెప్పడం కోసం ఈ ఉపోద్ఘాతం అంతా చెప్పాను నేను. ఎన్టీఆర్కి ఆయనకి ఉన్నటువంటి రిలేషన్, ఎన్టీ రామారావు గారికి కేవీ రెడ్డి గారు అంటే ఆయన దైవంతో సమానం. అలాగే కామేశ్వరరావు గారికి కూడా కేవీ రెడ్డి గారి పట్ల చాలా రెస్పెక్ట్ ఉండేది. అలా తన మిత్రుడు కేవీ రెడ్డి గారికి చాలా అసోసియేటు, పింగళి నాగేంద్రరావు గారు, ఇవన్నీ లింకులు ఉన్నాయి, వాళ్ళ మధ్య సంబంధాలు ఉన్నాయి. ఇలా రామారావు గారు కామేశ్వరరావు గారు దాదాపు ఒకే తరహా ఆలోచన సరళి ఉన్నవాళ్ళు. కాకపోతే ఆయన అకార్డింగ్ టు టెక్స్ట్ వెళ్ళే మనిషి, రామారావు గారు కొంచెం భిన్నంగా ఆలోచించేటువంటి పద్ధతి ఉన్నటువంటి నటుడు ఆయన. వాళ్ళిద్దరి మధ్య కనిపించేటువంటి ఒక వైవిధ్యం ఇది. ఇలా ఉండగా కామేశ్వరరావు గారి చివరి రోజుల్లో ఆయన్ని పరామర్శించడానికి వెళ్ళినటువంటి రామారావు గారు అన్న మాట ఏంటంటే, కామేశ్వరరావు గారు మీరు నేను వెళ్ళిపోయిన తర్వాత తెలుగులో ఎవరైనా పౌరాణిక చిత్రాలు తీస్తారా అని అడిగారట కామేశ్వరరావు గారు. అడిగితే కామేశ్వరరావు గారు చాలా సీరియస్గా, మీ తరహా పౌరాణికాల నా తరహా పౌరాణికాల అన్నారట ఆయన. రామారావు గారు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి అంటే అని అడిగారట ఆయన. అడిగితే ఆయన క్లారిటీ ఇచ్చేటప్పుడు, మీరు పౌరాణిక గాథల్ని క్రిటికల్గా తీస్తారు, నేను అకార్డింగ్ టు టెక్స్ట్ పెడతాను, అందుకని నా తరహా పౌరాణికాలు ఉండవంటున్నారా మీ తరహా పౌరాణికాలు ఉండవు అంటున్నారా అనే దానిలో ఏమైనా క్లారిటీ ఉందా మీకు అని అడిగేట ఆయన. ఆయన చివరి రోజులు అడిగితే రామారావు గారు మీరు అన్నది నాకు అర్థమైందండి, నేను క్రిటికల్గా సినిమాలు తీశాను పౌరాణికాలు అనే మాటతో ఏకీభవిస్తా, కానీ ఎప్పుడూ కూడా పౌరాణిక పాత్రల్ని కానీ పురాణాలని కానీ రెడిక్యూల్ చేయలేదు, నేను అపహాస్యం చేయలేదు, అపహాస్యం చేసే ఉద్దేశం నాకు లేదు. నేను గౌరవప్రదంగానే ఆ పాత్రల్ని చిత్రీకరిస్తాను. కాకపోతే చి నా స్క్రిప్ట్ డిజైనింగ్లో ఉన్నటువంటి క్రిటిసిజం ఒక్కోసారి ప్రేక్షకులను ఇబ్బంది పెట్టిన సందర్భాలు ఉంటే ఉండి ఉండవచ్చు, అంతే తప్ప నేను కావాలని వాంటెడ్గా రెడిక్యూల్ చేయను. క్రిటిసిజం మాత్రం ఉంటుంది, మీరు అన్నదాంతో నేను కూడా ఏకీభవిస్తాను, నేను క్రిటికల్గానే పెడతా అని చెప్పి రామారావు గారు ఆయనకి క్లారిటీ ఇచ్చారు. ఇది సన్నివేశం. రామారావు గారు చాలా పౌరాణికాలు తీశారు, ఆయన డైరెక్షన్లో చాలా పౌరాణికాలు వచ్చాయి. కానీ ఏ పౌరాణికాల్లో కూడా ఆయన ఆ పాత్ర గెటప్ను కానీ మరొక వ్యవహారంలో కానీ దాన్ని ఆయనే అన్నట్టుగా అపహాస్యం చేస్తున్నట్టుగా ఉండదు. ఆ క్యారెక్టరు గౌరవప్రదంగానే, ఆ క్యారెక్టర్కి ఏ గౌరవం అయితే పురాణాల్లో ఉందో ఆ గౌరవం ఉండేలాగా చిత్రీకరణ నడుస్తుంది. కానీ డైలాగులు ఇతరత్రా స్క్రిప్ట్ వైజ్ చూస్తే ఆ క్యారెక్టర్ నుంచి వేరే అభిప్రాయాలు ఏవో మాట్లాడిస్తాడు ఆయన, అది క్రిటికల్గా పెడుతుంది. ఇది ఆయన ధోరణి, రామారావు గారి ధోరణి. ఇది ఒక్కొక్కసారి ప్రేక్షకులకి కనెక్ట్ కాకపోవచ్చు కూడా, ఆ విషయం ఆయనకి తెలుసు. మన సినిమాలు ఒక్కొక్కసారి జనాలకి పట్టకపోవచ్చు అనే ఉద్దేశంతోనే ఆయన సినిమా నిర్మాణానికి సంబంధించి ఒక పద్ధతి పాటించేవారు. అదేంటంటే తన ముందు సినిమాల్లో ఫ్లాప్ సినిమా ఏముంది అని చెక్ చేసి ఆ సినిమా ఎంత వసూలు చేసిందో కనుక్కుని దానిలో సగం డబ్బులు పెట్టి తను సొంత సినిమా తీసేవాడు ఆయన. దాంతో సినిమా ఫెయిల్ అయినా కానీ ప్రాఫిట్లో ఉండేది. ఇది ఒక ఆలోచన. అక్కినేని నాగేశ్వరరావు గారికి కూడా ఇలాంటి ఆలోచనలు ఉండేవి. బుద్ధిమంతుడు సినిమా కూడా ఈ పద్ధతిలో రూపొందిందే. లక్ష్మీ ఫిలిమ్స్ ఆ రోజుల్లో కేఎల్ఎన్ ప్రసాద్ గారితో నాగేశ్వరరావు గారు మాట్లాడి బుద్ధిమంతుడు అనేటువంటి సినిమా బాపు రమణలు నాతో చేయాలనుకుంటున్నారు అని చెప్పి ఆ రోజు ఆయన కూడా చెప్పిన సిద్ధాంతం ఇదే, రామారావు గారు నమ్మిన సిద్ధాంతమే. మన ఫ్లాప్ సినిమాని చూసి దానిలో దానికి ఎంత వచ్చిందో చూసి అంత డబ్బులు అడిగితే డిస్ట్రిబ్యూటర్ని సినిమా తీయటం జరిగిపోతుంది, ఒకవేళ సక్సెస్ అయితే ఓవర్ఫ్లో డబ్బులు మనకు వస్తాయి, లేదు అంటే ఈ సినిమా ఐదేళ్ల పాటు డిస్ట్రిబ్యూటర్ దగ్గరే ఉంటుంది.
డిస్ట్రిబ్యూటర్కి ప్రాఫిట్ వచ్చిన తర్వాత ఓవర్ఫ్లో ఎప్పుడో పంపిస్తాడు మనకి. అందుకని మన బడ్జెట్ లిమిటేషన్ అర్థమవుతుంది. మన ఫ్లాప్ సినిమా నాగేశ్వరరావు ఫ్లాప్ సినిమాకి ఎంత వచ్చింది అని అడిగట ఆయన. రీసెంట్ నాగేశ్వరరావు ఫ్లాప్ సినిమాకి ఎంత వచ్చిందో చెప్పండి అంటే ఆరు లక్షలు వచ్చిందని చెప్పాట ఆయన కేఎల్ఎన్ ప్రసాద్ గారు కనుక్కుని. ఆ ఆరు లక్షలే పెట్టుబడి ఇవ్వండి, మా వాళ్ళు సినిమా తీస్తారని బాపు రమణల్ని పంపించాడు ఆయన. ఇలా రామారావు గారి పాలసీ కూడా అదే. అంటే తను తీసేటువంటి కథలకి ప్రజాదరణ ఉంటుందా ఉండదా అనేది పక్కన పెట్టి తీయటం అయితే తీయాలి, ఇది విజయం కాకపోవచ్చు కాబట్టి ఈ సినిమా తీయద్దు, ఈ కథతో వెళ్ళొద్దు, ఈ ఈ లైన్తో వెళ్ళొద్దు అని అనుకోలేదు ఆయన ఎప్పుడు. సినిమా నిర్మాణాన్ని సామాజిక బాధ్యతగా గుర్తించాడు ఆయన. గుర్తించి చెప్పదలుచుకున్న విషయం చ మొహమాటం లేకుండా చెప్పేయటమే మంచిది. దాన్ని క్రి క్రిటిసైజ్ చేస్తారా, సినిమా ఫ్లాప్ చేస్తారా, ఈ విషయాలతో మనకు ప్రమేయం లేదు. చేయాల్సిన పని చేసేద్దాం, ఫలితం ప్రజలకు వదిలేద్దాం. అంటే భగవద్గీత వాక్యమే ఇది. కర్మలు చేయుట అందే నీకు అధికారం ఉంది కానీ దాని ఫలితముల యందు లేదు అన్నట్టుగా ఆయన ఆ సినిమా తీసేసి ఆడియన్స్ అభీష్టానికి వదిలేసేవాడు. సినిమా ఫెయిల్ అయినా ప్రాఫిటబుల్గా బయటపడిపోయేవాడు కూడా. అంటే జాగ్రత్తలు తీసుకుంటూ సినిమా నిర్మాణం చేయటం కాన్షియస్గా. అందుకనే ఆయన సినిమాలు ఫ్లాప్ అయినా ఇంకోటైనా ఆయనకి ఆయన కుంగిపోలేదు ఇతర హీరోల్లాగా. కాంతారావు గారు ప్రొడక్షన్ లైన్లోకి వచ్చి చాలా దెబ్బలు తిని ఆర్థికంగా తీవ్ర నష్టాలు చూసినటువంటి కథ మనకు తెలుసు. రామారావు గారు అలా కాదు, ఆయనకు ఒక పద్ధతి ఉంది, ఆ స్టైల్లో చాలా క్రమశిక్షణతో వెళ్ళాడు ఆయన. ఒక సుశిక్షితుడైనటువంటి సైనికుడిగానే వ్యవహరించాడు ఆయన సినిమా పరిశ్రమలో. అలా ఎన్టీ రామారావు గారు క్రిటికల్గా సినిమాలు తీసేవాడు. దానికి ఆయన మీద ఉన్నటువంటి ఫిలసాఫికల్ ఇన్ఫ్లుయెన్సెస్ ఉన్నాయి. అది త్రిపురనేని రామస్వామి గారు కావచ్చు, లేకపోతే పెరియార్ రామస్వామి గారి ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉంది ఆయన మీద. ఈయన సినిమా పరిశ్రమలోకి ప్రవేశించినప్పుడు అక్కడ యాంటీ హిందీ మూమెంట్ జరగటం, దాని తాలూకా ప్రభావం కూడా ఉండి ఉండవచ్చు. అలా రామారావు గారిది ఒక ప్రత్యేకమైనటువంటి పద్ధతి సినిమా నిర్మాణంలో. దీన్నే కామేశ్వరరావు గారు ప్రస్తావించాడు. ఇంకొక విషయం ఏంటంటే కామేశ్వరరావు గారికి రామారావు గారికి ఒక పోలిక పోలిక అండి. అంటే వాళ్ళిద్దరూ ప్రత్యేకంగా కనిపించడానికి ఒక కారణం ఏంటంటే, ఆయన పౌరాణిక సినిమా తీసినప్పుడు కథ అనే దగ్గర ఈ కథని ఏ పురాణంలో ఏ సందర్భంలో జరిగిన కథల్లో నుంచి తీసుకున్నారు ఈ కథా వస్తువు అనేది మెన్షన్ చేసేవాడు. రామారావు గారు తీసినటువంటి పౌరాణిక సినిమాల్లో కథా, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అని ఆయన పేరే పడుతుంది.
అంటే ఈయన అకార్డింగ్ టు టెక్స్ట్ వెళ్తాడు, ఆయనేమో కథని తన కన్ తను అడాప్ట్ చేసుకుని తనదైన పద్ధతిలో దాన్ని నడుపుతాడు అనేది ఇక్కడ సారాంశం. అది వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఒక తేడా కామేశ్వరరావు గారికిను ఎన్టీఆర్కి. కానీ ఇద్దరూ పౌరాణిక సినిమాలు చాలా అద్భుతంగా తీశారు. రామారావు గారు చిత్రీకరణ ఎంత పద్ధతిగా ఎంత అద్భుతంగా చిత్రీకరిస్తారు సినిమాని, డైరెక్టర్గా ఆయన హైట్స్ ఏమిటి అనేది తెలుసుకోవాలంటే కృష్ణ పాండవీయం అనే సినిమా చూడాలి, సీతారామ కళ్యాణం కూడా చూడాలి. సీతారామ కళ్యాణంతో కంపేర్ చేస్తే పాండవీయం కొంచెం కొంచెం ఆయన పెరిగినట్టు అనిపిస్తుంది. సీతారామ కళ్యాణం కూడా చాలా అద్భుతమైనటువంటి సినిమా, బాగా తీశాడు ఆయన, చాలా బాగా తీశాడు. నిజానికి గురువును మించిన శిష్యుడు అనిపించుకున్నాడు ఆ సినిమాతో ఆయన. ఆ తర్వాత ఆయన చేసినటువంటి పాండవీయం సినిమాలో అయితే ఒక రకంగా ఆడియన్స్ని బాధ పెట్టాడు ఆయన. ఇతను మెయిన్ స్ట్రీమ్లో పాపులర్ హీరో కాకపోయి ఉంటే ఒక అద్భుతమైన దర్శకుడు అయి ఉండేవాడు కదా అనే ఒక అభిప్రాయం చాలామంది సినీ విమర్శకులకి కలిగించిన వాడు ఎన్టీ రామారావు గారు. అలా ఆయనకి కామేశ్వరరావు గారికి ఉన్నటువంటి తేడా అది. వాళ్ళిద్దరు కాన్వర్జేషన్ కూడా ఎంత ఫ్రెండ్లీగా నడిచిందో విను మీరు విన్నారు. ఎంత పద్ధతిగా మాట్లాడుకునేవాళ్ళు అంటే ఒక రెగ్యులర్గా అధ్యయనం మీద దృష్టి ఉన్నటువంటి వాళ్ళు ఎంత సమన్వయంతో, ఎంత పద్ధతిగా ఒకరి మీద ఒకళ్ళ విమర్శలు కూడా ఎంత పద్ధతిగా చేసుకుంటారు, ఎలా చర్చిస్తారు విషయాలని అని తెలుసుకోవటానికి Kamalakara Kameswara Rao గారికి రామారావు గారికి మధ్య జరిగినటువంటి ఈ సంభాషణ మనకు అర్థం చేయిస్తుంది. అది చెప్పడం కోసమే ఈ వీడియో చేస్తున్నాను.